Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారి జీవితంలో ఏ ఏ సమయాలలో ఎటువంటి ఫలితాలను పొందుతారు, అలాగే ఈ రాశి వారి జాతకంలో గురుబలం తక్కువగా ఉండడం వల్ల ఎలాంటి ఫలితాలను పొందుతారు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వస్తారు. వృషభ రాశిలో జన్మించిన వారికి వారి విద్యాభ్యాస సమయంలో ప్రతికూల ఫలితాలను ఎక్కువగా పొందుతారు. ఎందుకంటే ఈ సమయంలో ఈ రాశి వారి జాతకంలో గురుగ్రహం యొక్క అనుకూల ప్రభావం తక్కువగా ఉండడం వల్ల ఈ సమయంలో ఈ రాశి గల విద్యార్థులు వారి చదువు విషయంలో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వృషభ రాశి వారి జాతకంలో గురుగ్రహం యొక్క అనుకూల ప్రభావం లేకపోవడం వల్ల ఈ రాశి వారు షేర్ మార్కెట్లో డబ్బులను పెట్టడం వల్ల కూడా అనేక ఇబ్బందులను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి వారు ఎవరైతే గోల్డ్ వ్యాపారాలు చేస్తున్నారో వారు కూడా వారు చేసే వ్యాపారంలో నష్టాలను పొందుతారు. అందువల్ల వృషభ రాశి గల వారు ఎవరైతే షేర్ మార్కెట్లో డబ్బులను పెట్టాలని అనుకుంటున్నారో వారు, అలాగే గోల్డ్కు సంబంధించిన వ్యాపారాలు చేస్తున్నారో వారు తప్పనిసరిగా వారి వ్యాపారంలో డబ్బులను పెట్టే ముందు వారి జాతక చక్రంలో గురుగ్రహం యొక్క ప్రభావం అనుకూలంగా ఉందో లేదో తప్పనిసరిగా తెలుసుకొని మీరు ఆ వ్యాపారం చేయడం చాలా మంచిది. అంతేకాకుండా వృషభ రాశి వారు గురుగ్రహం యొక్క అనుకూల ఫలితాలను పొందడానికి ప్రతిరోజు దక్షిణమూర్తిని పూజించాలి. అంతేకాకుండా 1 కేజీ పావు శనగలను అలాగే ఒక ఎల్లో క్లాత్ని దానంగా ఇవ్వడం ద్వారా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి గురుగ్రహం యొక్క అనుకూల ప్రభావం పెరగడం వల్ల శుభ ఫలితాలను పొందగలుగుతారు. అంతేకాకుండా ఈ రాశి వారు ప్రతిరోజు ఆవుకి అరటికాయలను తినిపించడం వల్ల కూడా మీ జాతకంలో గురుబలం తిరిగి మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.